హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈ రోజు అయితే మెరాయి సినిమా నుంచి సజ్జా, తేజ అలాగే హీరోయిన్ వీళ్ళిద్దరు అయితే వచ్చేస్తారండి. సో నిజంగానే ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అని చెప్పి చాలా మంది ప్రేక్షకులు అయితే రివ్యూ అయితే ఇస్తూ ఉన్నారు. అలాగే ఆ యొక్క పార్టీ, ఆ సక్సెస్ పార్టీని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే దానికి బిగ్ బాస్కి అయితే వీళ్ళిద్దరు వచ్చేసారు. ఇక వీళ్ళిద్దరు అయితే గెస్ట్లుగా ఉండి వాళ్ళు డయాగ్రామ్స్ వేస్తుంటే ఎవరు ఆ పార్ట్ని కనిపెట్టి చెప్తారో సో వాళ్ళకి 1 పాయింట్, లేదంటే వీళ్ళిద్దరూ డ్యాన్స్ వేయాలని చెప్పి నాగార్జున గారు అయితే చెప్పేస్తారు. ఈ రోజు ఫన్ ఫన్గా జరుగుతూ ఉంటుంది ప్రోగ్రామ్ మొత్తం. ఇక కామనర్స్ అయితే నిజంగా వీళ్ళకి ఎంత పొగరు ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే నాగార్జున గారి ముందు కాలు మీద కాలు వేసుకోవడం అంటే నిజంగా అగౌరవంగానే భావిస్తారు ప్రతి ఒక్కరు. వీళ్ళు మాత్రం అసలు కామనర్స్ అంతా కూడా కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం, మిగిలిన సెలబ్రిటీస్ మాత్రం చాలా గౌరవంగా సార్ సార్ అంటూ మాట్లాడడం నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. బట్ కామనర్స్కి మాత్రం నిజంగానే కామన్ సెన్స్ లేదేమో అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఇక కామనర్స్ని కొద్దిగా తగ్గించడం కోసమే నాగార్జున గారు సంజనా గారికి కెప్టెన్ అయినటువంటి మీకే ఎక్కువ అధికారం ఉందని చెప్పడం నిజంగా చాలా బాగా అనిపించింది. ఇప్పుడైనా కామనర్స్ కొంచెం తగ్గించుకొని వాళ్ళ బిహేవియర్ని మార్చుకుంటే ఇంకొన్ని రోజులు సర్వైవ్ అవ్వగలరు. లేదంటే అందరూ బై బై చెప్పేసి వెళ్ళిపోవాల్సిందే.